ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ హీరోస్ రామ్ చరణ్ గారు, విజయ్ దేవరకొండ గారు, దిల్ రాజు గారు, మన స్పోర్ట్స్ ఐకాన్ పుల్లెల గోపిచంద్ గారు, సందీప్ సందల్యా గారు, అనిత రామచంద్రన్ గారు, లక్ష్మణ్ గారు, మరి మీ రాజ్యసభ మెంబర్ అనిల్ కుమార్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, మొహంతి గారు, అందరు కూడా నమస్కారం. Most of all, congratulations to all of you. You are attending a very, very important program today. Say no to drugs. అవగాహన లేక కాదు, నేనేం చెప్పలేను, మీకు అంతా కూడా తెలుసు. డ్రగ్స్ తీసుకునేటోళ్ళు అవగాహన లేక తీసుకోరు. అది it's a cool thing, it's a fashionable thing, it's a cool thing to do. Wrong. ఇప్పుడే విజయ్ దేవరకొండ గారు మరి పుల్లల